మన న్యాయ వ్యవస్థ కొన్నిసార్లు ఎంత దారుణంగా విఫలమవుతుందో చెప్పడానికి కిషన్ భాయ్ కేస్ ఒక ఉదాహరణ. ఇది న్యాయం ఎలా దారి తప్పిందో చూపించే ఒక విషాదగాథ. దాని గురించే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈ మాటలు చదువుతుంటే ఏదో క్రైమ్ నవలలోంచి తీసినట్టున్నాయి కదా? కాని కాదండి, ఇవి సాక్షాత్తు మన సుప్రీంకోర్టు చెప్పిన మాటలు. ఒక ఘోరమైన కేసులో సాక్ష్యాలు సరిగ్గా లేనప్పుడు దేశ అత్యున్నత న్యాయస్థానం ఎంత నిస్సహాయంగా ఫీలైందో, ఎంత ఆవేదన చెందిందో ఈ మాటల్లో మనకు తెలుస్తుంది. ఒక అత్యంత క్రూరమైన నేరం, దానికి మరణశిక్ష పడింది. కానీ కొన్ని నెలల్లోనే సీన్ మొత్తం రివర్స్ అయింది. ఆ తీర్పు తలకిందులయ్యి నిందితుడు నిర్దోషిగా బయటకొచ్చాడు. అసలిదెలా జరిగింది? ఒక దర్యాప్తు వ్యవస్థ కూలిపోతే న్యాయం ఎలా అపహాస్యంగా మారుతుందో ఈ కేసు మనకు కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. సరే, ముందుగా అసలు ఏం జరిగిందో చూద్దాం. ఈ కథ మొదలయింది ట్వంటీ not three February twenty సెవెంత్న. ఆ రోజు జరిగిన ఒక దారుణమైన సంఘటననే ఈ మొత్తం కేసుకి కారణం. గోమి, ఆరేళ్ల చిన్నారి, తన ఇంటి దగ్గర్నుంచి ఎవరో మాయమాటలు చెప్పి తీసుకెళ్లారు. ఆ తరువాత ఆ పాపపై అత్యాచారం చేసి చంపేశారు. అంతటితో ఆగలేదు. ఆ పాప కాళ్లకున్న వెండి పట్టీల కోసం ఆమె పాదాలను నరికేశారు. ఇంత క్రూరమైన నేరానికి పాల్పడింది ఎవరని చూస్తే ప్రాథమిక సాక్ష్యాలన్నీ ఒకరివైపే వేలెత్తి చూపించాయి. అతను పంతొమ్మిదేళ్ల కిషన్ భాయ్, ఆ పాపకు దూరపు బంధువు. ఇక ఈ కేసు న్యాయస్థానాల్లో ఒక రోలర్ కోస్టర్ రైడ్లా సాగింది. చూడండి, రెండువేల నాలుగు ఆగస్టులో ట్రయల్ కోర్టు మరణశిక్ష విధించింది. అంటే చాలా వేగంగా తీర్పొచ్చింది. కానీ అదే ఏడాది డిసెంబర్ కల్లా హైకోర్టు ఆ తీర్పుని కొట్టేసి నిందితుడిని నిర్దోషిగా ప్రకటించింది. చివరికి పదేళ్ల తర్వాత రెండువేల పద్నాలుగులో సుప్రీంకోర్టు కూడా హైకోర్టు తీర్పునే సమర్థించింది. అసలు ట్రయల్ కోర్టు అంత నమ్మకంగా మరణశిక్ష విధించడానికి కారణమేంటి? అది హైకోర్టులో ఎందుకు నిలబడలేదు? ఇక్కడే కేసులో అసలు సమస్య మొదలైంది. ఈ హత్యను కళ్లతో చూసిన సాక్షులు ఎవ్వరూ లేరు. దాంతో ప్రాసిక్యూషన్ మొత్తం కేసును పరిస్థితుల సాక్ష్యం మీదే నడపాల్సొచ్చింది. అంటే ఏంటి? డైరెక్ట్ ఎవిడెన్స్ లేదు కాబట్టి రకరకాల ఆధారాలను ఒకదానితో ఒకటి ముడిపెట్టి ఒక గొలుసులా బనావి ఆ గొలుసు చివర్లో నిందితుడే ఉన్నాడని నిరూపించాలి. చాలా కష్టమైన పని. ప్రాసిక్యూషన్ తన కేసును నాలుగు బలమైన స్తంభాల మీద కట్టింది. ఒకటి, పాపను చివరిసారిగా చూసింది నిందితుడితోనేనని ఒక సాక్షి చెప్పడం.
రెండు, నిందితుడు చెప్పిన చోటే రక్తం మరకలున్న కత్తి దొరకడం. మూడు, నేరానికి ఉద్దేశ్యం, అంటే ఆ పాప పట్టీలను దొంగిలించి వెయ్యి రూపాయలకు తాకట్టు పెట్టడం. ఇక నాలుగవది చాలా ముఖ్యం, నిందితుడు బట్టల మీద పాప బ్లడ్ గ్రూప్ అయిన బి ప్లస్ దొరకడం. వింటుంటే పక్కా కేసులా ఉంది కదా? అందుకే ట్రయల్ కోర్టు ఏమాత్రం ఆలోచించకుండా మరణశిక్ష విధించింది. సరే, ఇంత పక్కాగా పటిష్టంగా కనిపించిన ఈ కేసు హైకోర్టు, సుప్రీంకోర్టుకు వెళ్లేసరికి ఎలా నీరుగారిపోయింది? ఆ సాక్ష్యాల గొలుసులోని ఒక్కో లింక్ ఎలా తెగిపోయిందో ఇప్పుడు చూద్దాం. ప్రాసిక్యూషన్ వాదనలో చాలా కీలకమైన పాయింట్ మోటివ్, అంటే ఉద్దేశ్యం. నిందితుడు ఆ పాప పట్టీలను దొంగిలించి తాకట్టు పెట్టాడని వాళ్లు ఆరోపించారు. ఒకవేళ ఇది నిజమని నిరూపిస్తే నేరానికి నిందితుడికి మధ్య ఒక డైరెక్ట్ లింక్ ఏర్పడుతుంది. కానీ ఇక్కడే దర్యాప్తులో మొదటి అతిపెద్ద తప్పు జరిగింది. ఆలోచించండి, పట్టీలు తాకట్టు పెట్టారంటున్నారు సరే, మరి ఆ పట్టీలు తీసుకున్న నగల వ్యాపారి ఏడి? అతన్ని కోర్టుకి తీసుకువచ్చి అవును, ఈ వ్యక్తే నా దగ్గర పట్టీలు తాకట్టు పెట్టాడు అని చెప్పిస్తేనే కదా కేసు నిలబడేది. కాని ప్రాసిక్యూషన్ ఆ పని చెయ్యలేదు. ఆ ఒక్క సాక్షి లేకపోవడంతో మొత్తం మోటివ్ థియరీ గాలిలో కలిసిపోయింది. అది కేవలం ఆరోపణగానే మిగిలిపోయింది. ఇది ఒక్కటే తప్పు కాదు. అసలు దర్యాప్తులో జరిగిన వైఫల్యాలు ఒకదాని తర్వాత ఒకటి బయటపడ్డాయి. తాకట్టు రశీదు మీద వేలిముద్ర ఉందట, కాని దాన్ని నిందితుడి వేలిముద్రతో ఎప్పుడూ పోల్చి చూడలేదు. అత్యాచారం జరిగిందా లేదా అని నిందితుణ్ణి పరీక్షించిన డాక్టర్నూ కోర్టుకు పిలవలేదు. కనీసం ఆయన రిపోర్టును కూడా కోర్టులో పెట్టలేదు. పాపతో నిందితుల్ని మొదట చూసిన సాక్షిని కూడా విచారించలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రాసిక్యూషన్ చెప్పిన కథలో ప్రతి అడుగులోనూ లోపాలే కనిపించాయి. ఇవి కాకుండా మరికొన్ని విషయాలు కూడా ఉన్నాయి. హత్యాయుధాన్ని గుర్తించాడన్న కీలక సాక్షి మాటలు నమ్మశక్యంగా లేవని కోర్టు అభిప్రాయపడింది. పైగా కేవలం రెండు గంటల్లో నిందితుడు ఇన్ని పనులు, అంటే హత్య చేయడం, నగలు తాకట్టు పెట్టడం, బట్టలు మార్చుకోవడం చేశాడనడం కూడా అస్సలు నమ్మేలా లేదు. అన్నింటికన్నా ముఖ్యంగా ఘటనా స్థలంలో ఒక ఆకుపచ్చ దుపట్టా దొరికింది. అది పాపది కాదు, నిందితుడిది కాదు. మరది ఎక్కడనుంచి వచ్చింది? బహుశా మూడో వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఇన్ని వైరుధ్యాలు, ఇన్ని సందేహాలు, వీటి మధ్య నిందితుడే దోషి అని బలంగా చెప్పలేం కదా. ఇన్ని లోపాలతో తన ముందుకు వచ్చిన ఈ కేసును చూసి సుప్రీంకోర్టు తన తీర్పులో మాటల్లో చెప్పలేని ఆవేదనను, నిస్సహాయతను వ్యక్తం చేసింది. ఈ మాటలు గమనించండి. మేము నిరాశకు, హృదయవిదారకమైన దుఃఖానికి గురయ్యాము. మేము ఒక అమాయక చిన్నారికి న్యాయం చెయ్యలేకపోయాము. ఇవి కేవలం తీర్పులోని వాక్యాలు కాదు, న్యాయమూర్తుల గుండెఘోష. ఒకవైపు ఆ చిన్నారికి జరిగిన అన్యాయం చూసి వాళ్ల గుండె బరువెక్కింది. కాని మరోవైపు చట్టానికి కట్టుబడి ఉండాలి. సాక్ష్యాలు లేనప్పుడు శిక్ష విధించలేరు. ఆ ధర్మ సంకటాన్ని ఈ మాటలు చూపిస్తున్నాయి. మన క్రిమినల్ న్యాయ వ్యవస్థలో ఒక మూల సూత్రం ఉంది. అదే సందేహానికి అతీతంగా నిరూపించడం.
అంటే ఒక వ్యక్తి నేరం చేశాడని వంద శాతం అనుమానానికి తావు లేకుండా నిరూపించాలి. చిన్న అనుమానమున్నా దాని ప్రయోజనం నిందితుడికే చెందుతుంది. ఈ కేసులో దర్యాప్తు వైఫల్యాల వల్ల ఒక్కటి కాదు, ఎన్నో సందేహాలు పుట్టాయి. అందుకే చట్టప్రకారం కోర్టు నిందితుడిని శిక్షించలేకపోయింది. అయితే సుప్రీంకోర్టు కేవలం తీర్పు ఇచ్చి చేతులు దులుపుకోలేదు. ఈ కేసులో జరిగిన తప్పుల నుంచి ఒక గుణపాఠం నేర్చుకోవాలని భావించింది. భవిష్యత్తులో ఇలాంటి దారుణాలు జరగకుండా ఉండటానికి మొత్తం వ్యవస్థలోనే మార్పులు తీసుకురావాలని కొన్ని చారిత్రాత్మక ఆదేశాలు జారీ చేసింది. ఆదేశాలేంటంటే, ప్రతి రాష్ట్రంలో ఇలా నిర్దోషిగా విడుదలైన కేసులన్నింటినీ మళ్లీ పరిశీలించాలి. అసలు కేసు ఎందుకు విఫలమైంది, ఏ దర్యాప్తధికారి, ఏ ప్రాసిక్యూటర్ వల్ల తప్పులు జరిగాయి అని గుర్తించాలి. వాళ్ళందరికీ ఈ తప్పుల ఆధారంగా సరియైన శిక్షణ ఇవ్వాలి. అంతేకాదు, నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై చర్యలు తీసుకోవడానికి ఒక పద్ధతిని ఏర్పాటు చేయాలి. దీనివల్ల పోలీసుల్లో, ప్రాసిక్యూటర్లలో జవాబుదారీతనం పెరుగుతుందని కోర్టు ఆశించింది. ఈ కేసు మనకు ఇంకో ముఖ్యమైన విషయం కూడా చెబుతుంది. న్యాయ వ్యవస్థ విఫలమైనప్పుడు ఒకేసారి రెండు విషాదాలు జరుగుతాయి. ఒకటి, బాధితులకు న్యాయం జరగదు. అసలు నేరస్తుడు ఎక్కడో స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాడు. ఇక రెండోది, ఒకవేళ నిందితుడు నిజంగా అమాయకుడైతే అప్పుడతని పరిస్థితేంటి? ఏ తప్పు చేయకుండానే ఏళ్ల తరబడి జైల్లో మగ్గి, కోర్టుల చుట్టూ తిరిగి, సమాజంలో నిందలు పడి అతని జీవితం నాశనమవుతుంది. కాబట్టి కేస్ వీగిపోతే బాధితుడికి అన్యాయం జరగొచ్చు, లేదా నిందితుడికి కూడా అన్యాయం జరిగి ఉండొచ్చు. ఈ విషయంలో సుప్రీంకోర్టు చెప్పిన మాటలు చాలా లోతైనవి. సాధారణంగా ఒక కేసులో నిందితుడు నిర్దోషిగా బయటకొస్తే అది న్యాయానికి విజయం అనుకుంటాం. కాని కోర్టు ఏమంటోందంటే, ప్రతి నిర్దోషిత్వాన్ని మన న్యాయ వ్యవస్థ వైఫల్యంగా చూడాలి. ఎందుకంటే దాని అర్థం, ఒకటి, అసలు నేరస్తుడిని పట్టుకోవడంలో మనం ఫెయిలయ్యాం, లేదా ఒక అమాయకుడిని అనవసరంగా కేసులో ఇరికించి హింసించాం. రెండూ వైఫల్యాలే. చివరగా కిషన్ భాయ్ కేసు మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. సత్యాన్ని వెలికితీయాల్సిన వ్యవస్థే ఇంత దారుణంగా విఫలమైనప్పుడు కేవలం కొత్త చట్టాలు, కొత్త విధానాలు తీసుకురావడం వల్ల మాత్రమే నిజమైన న్యాయం సాధ్యమవుతుందా?